క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తనల గ్రంథము యాభై అధ్యాయము పదైదవ వచనం చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. క్రీస్తునందున ప్రియులరా, మరి చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు ఆపద సంభవించిందా? విపత్కరమైనటువంటి పరిణామాలు ఉన్నాయా? మరి అనేక రకాలుగా బాధలు అనుభవిస్తున్నారా? రకరకాలైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేయవలసి వస్తుందా? మరి విడిపించబడలేనటువంటి పరిస్థితులలో చిక్కుకుపోయి ఉన్నారా? ఆపత్ కాలంలో మరి ఆయనను గురించి మనం కనుక మొరపెట్టినట్లయితే, అనగా జీవంగల దేవుడు అయినటువంటి యెహోవాను గురించి మనం మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని విడిపిస్తానని సెలవిస్తున్నాడు ప్రియులరా. అప్పుడు నీవు నన్ను మహిమపరచదవని దేవుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి విడిపించే దేవుడు, మహిమ తను తాను మహిమపరచుకునే దేవుడు, మనము సేవిస్తున్నటువంటి దేవుడు ప్రియులరా. కాబట్టి మనము ఆపద కలిగినప్పుడు మరి మౌనం దాల్చక, ఆలస్యం చేయక వెంటనే దేవుని చిత్తానుసారంగా మరి ప్రార్థన చేసినట్లయితే, దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని విడిపిస్తానని చెప్తున్నాడు. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తానని మరి దేవుడే తెలియపరుస్తున్నాడు ప్రియులారా. కాబట్టి గ్రహింపలేనటువంటి గూఢమైన సంగతులను తెలియపరుస్తాడు. అటువంటి దేవుడు మనకు ఉన్నాడు. ఎందుకంటే భవిష్యత్ కాలాలు ఎరిగినటువంటి దేవుడు, హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి దేవుడు మనం మొరపెట్టినప్పుడు మన హృదయ పరిస్థితిని ఎరిగిన దేవుడు కనుక మనము ఎప్పుడైతే మన తప్పు ఒప్పుకొని క్షమాపణ అడిగి సరి చేసుకుంటామో, కాబట్టి మనల్ని క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రపరిచి మన మనవి ఆలకించడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా ఉన్నాడు. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నువ్వు గ్రహింపలేని గూఢమైన సంగతులను తెలియజేస్తానని ఇర్మియా గ్రంథంలో తెలియపరుస్తున్నాడు. ముప్పై మూడో అధ్యాయము మూడవ వచనము. దీన్ని యేసుప్రభు యొక్క టెలిఫోన్ నంబర్ అని కూడా పిలుస్తారు ప్రియులారా. కాబట్టి మరి మనము ఆయనకు మొరపెట్టినట్లయితే దేవుడు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. మన ప్రార్థనలన్నింటికి జవాబు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి, జవాబు పొందుకోవడానికి, శాశ్వతమైనటువంటి సమాధానాన్ని పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించి నడిపించును కాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, ఎవరెవరు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, హెచ్చించండి, గొప్పవారిగా చేయండి. సమస్యల నుంచి, నేను కష్టముల నుంచి, దుఃఖం నుంచి, బాధ నుంచి, వేదన నుంచి, శోధన నుంచి, కష్టం నుంచి, కన్నీటి నుంచి, ప్రతి పరిస్థితి నుంచి, విడదీయలేనటువంటి పరిస్థితుల నుంచి నైనా ప్రజలను విడిపించి నీ ప్రజలు కదా ప్రభా, మరి విడుదల దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి, సంతోషం దయచేయండి, సమాధానం దయచేదురని కనికరంలో కార్యం జరిగించి మీ రాకడ కొరకు సిద్ధపడే గుంపులో మిమ్మల్నినైనా మరి సంతోషపరిచే గుంపులోనైనా చేరుటకు కావలసిన కృప దయచేసి నైనా తెలిసి తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించి నైనా ముందుకు సాగునట్లుగా సాయం దయచేయండి. మీ బిడ్డలుగా కొనసాగినట్లుగా చేదురని, నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందంలోనికి నడిపించుకుందరని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.